హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి MY HUB CHANNEL వీడిసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సార్, చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ తెలంగాణలో కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తాయి సార్ అనేసి. మరి తెలంగాణలో ఇప్పట్లో నోటిఫికేషన్ వస్తాయా లేదా, మరి 40,000 ఉద్యోగాలు ఆలస్యం అవుతాయా లేదా అనేసి ఇలా చాలామంది కాల్స్ చేసి చెప్తున్నారు. మరి వాస్తవానికి అయితే తెలంగాణలో నోటిఫికేషన్లు రావడం ఇంకా ఆలస్యం అయ్యేటట్టే ఉన్నాయి. ఎందుకు అంటే ఇప్పుడు తాజా పరిస్థితులను బట్టి చూసుకున్నట్లయితే తెలంగాణలో అతి ప్రతిష్టాత్మకంగా గ్రూప్ 1 సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉన్నదో హైకోర్టు యొక్క తుది తీర్పుతో ఏదైతే తుది తీర్పు ఇచ్చిందో ఆ తుది తీర్పుతో మళ్ళీ రీమెయిన్స్ లేదా రీఎవాల్యుయేషన్స్ కండక్ట్ చేయాలని చెప్పడంతో దాదాపుగా 8 మంత్స్ టైం ఇచ్చిందండి. 8 మంత్స్ లోపల ఈ యొక్క ఎగ్జామ్ను నిర్వహించాలి అనేసి చెప్పడం జరిగింది. ప్రభుత్వము మొన్నటిదాకా ఏం చెప్పింది అంటే ఈ పాత నోటిఫికేషన్స్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఇవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు వస్తాయి, అప్పుడు మేము రిలీజ్ చేస్తామనేసి చెప్పడం జరిగింది. మరి ఈ తరుణంలో ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి 8 మంత్స్ వరకు కూడా ఈ యొక్క ప్రక్రియ అనేది ముందుకు వెళ్తేనే తప్ప ఇప్పట్లో నోటిఫికేషన్లు వచ్చే అవకాశం లేదు. ఎందుకు ఈ లేదు అంటే మరి ప్రభుత్వం తలుచుకుంటే నోటిఫికేషన్ ఇవ్వచ్చా ఇవ్వకూడదా అంటే నోటిఫికేషన్ ఇవ్వచ్చు, కానీ ఇక్కడ ప్రభుత్వము పాత నోటిఫికేషన్స్ భర్తీ చేసిన తర్వాతే కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలనేసి భావిస్తుంది. అదేవిధంగా మళ్ళీ కొన్ని కమిటీలను కూడా నియమించారు. మరి సిలబస్ కమిటీ బాలకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు, దాదాపుగా 3 మంత్స్ పైన దాటింది. అదేవిధంగా శాంతికుమారి గారి నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఒక కమిటీ అయితే ఉన్నదండి. ఆ కమిటీ కూడా ఇక్కడ చూడొచ్చు, దాదాపు కూడా 2 మంత్స్ అయిపోయింది. మరి ఇప్పుడు కూడా ఆ కమిటీ కూడా దీనికి సంబంధించినటువంటి ఏదైతే రిపోర్ట్ కూడా ఇవ్వలేదు. ఈ తరుణంలో ఈ 40,000 ఉద్యోగాలు ఏదైతే సీఎం గారు ప్రకటించడం జరిగిందో చెప్పారో ఆ 40,000 ఉద్యోగాలు ఇప్పట్లో జరిగే అవకాశాలు చాలా తక్కువ కనపడుతున్నాయండి. ఇప్పట్లో అంటే ఈ 4, 5, 6 మంత్స్లో జరగాలి అంటే చాలా కష్టమే. ఎందుకంటే ఈ పాత నోటిఫికేషన్స్ సమస్య ఒకటి, సిలబస్ కమిటీ ఇవ్వకపోవడము రెండో సమస్య. ఇంకో ప్రధానమైనటువంటి మూడో సమస్య ఏంటిదంటే ఎలక్షన్ సంబంధించినటువంటి అంశాలు. ఎలక్షన్స్ ఇంకా జరగలేదు తెలంగాణలో. ఈ ఎలక్షన్స్ జరిగేంత వరకు కూడా మరి నోటిఫికేషన్ ఇచ్చే ప్రయత్నంలో లేరు. మరి గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటోళ్ళు మరి కొత్త నోటిఫికేషన్లు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఎప్పుడు వస్తాయంటే ఈ పాత నోటిఫికేషన్ భర్తీ చేసుకున్నప్పుడే. మరి ఈ భర్తీ ఎప్పుడు చేస్తారంటే ఈ కోర్టు కేసులు ఏదైతే ఉన్నాయో ఇంకా అవి క్లియరెన్స్ కాలేదు. మరి ఇప్పుడు టీజీపీఎస్సీ తాజాగా డివిజనల్ బెంచ్కి అప్పీల్ చేయడానికి భావిస్తుందన్నమాట. ఈ డివిజనల్ బెంచ్కి వెళ్తే మరి ఇంకా మరి టైం పడుతుంది. మరి ఈ తరుణంలో మరి నిరుద్యోగులు ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో ఏం చేయాలి? ఒకటి, మీ దగ్గర ఉన్నటువంటి రెండు మేజర్ పాయింట్స్ ఏంటిదంటే, ఎవరైతే ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఏం చేయండి మరి పార్ట్ టైం లాంటి జాబ్ చేసుకుంటూ మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోవడము. రెండోది, మాకు ఫైనాన్షియల్గా ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే మరి ఈ ఎగ్జామ్స్ గురించి ఇంట్రెస్ట్ ఉన్న ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవ్వడం. మరి దాదాపు కూడా 17 శాఖల్లో ఖాళీలు ఉన్నాయంటూ మరి రీసెంట్గా మనకు జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించి మళ్ళీ డిలే చేశారు. ఎస్సీ వర్గీకరణ కారణంగా డిలే అయింది. మరి ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ ఒకటి కూడా భర్తీ చేయలేదు. మరి అటు డిఎస్సి సంబంధించినటువంటి ఉద్యోగాలు 5 నుంచి 6 వేల ఉద్యోగాలు ఉన్నారు. ఫస్ట్ సారి టెట్ ఎగ్జామ్ నిర్వహించారు, మరి రెండోసారి ఎగ్జామ్ నిర్వహించబోతున్నారు. మరి ఇప్పటి వరకు కూడా మరి దీనికి సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్ లేదు. ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి దాదాపుగా 15,000 నుంచి 20,000 ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ఇక్కడ ప్రధానమైనటువంటి నిరుద్యోగుల యొక్క డిమాండ్ అండి. మరి ఈ తరుణంలో ఈ నోటిఫికేషన్లు భర్తీ చేయాలంటే ఖచ్చితంగా టైం పట్టే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. మరి పవర్ సెక్టర్ ఏఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి మిగతా ఏదైతే ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, జేఎల్, డిఎల్ ఇలాంటి గురుకులాల్లో సంబంధించినటువంటి ఇలాంటి అన్ని ఉద్యోగాలకు సంబంధించినటువంటి కూడా మనకు జాబ్ క్యాలెండర్లో ఇవ్వచ్చు, కానీ ఇప్పట్లో వచ్చే అవకాశం లేదు. ఈ నోటిఫికేషన్లు భర్తీ చేయకముందే నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం ముందడుగు వేయడం కనిపించట్లేదు ముందైతే. ఈ తరుణంలో మీరు ఒక మెయిన్ డిసిషన్ తీసుకోండి my dear friends. మరి ఈ నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలన్న దానిపై మీ ఫైనాన్షియల్ స్టేటస్ బట్టి మీరు ఆలోచించే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.